వాసవి అమ్మవారు తల్లిగారైన కుసుమాంబ గర్భిణిగా ఉన్నప్పుడు ఇంకా కొన్ని నెలల్లో కొన్ని రోజుల్లో ఆ బిడ్డకు జన్మనిస్తుంది అనేటప్పుడు అనేకమైనటువంటి ప్రకృతిలో ఆనందాలు కనిపించినాయి పెనుగొండ నగర వాసులకి. అందుకే మహాత్ములు జన్మించేటప్పుడు ఇలాంటి శుభ సూచనలు కనిపిస్తూ ఉంటాయట ప్రకృతిలో. అలాగే అమ్మవారికి కూడా జన్మించే ముందు ఇలాంటి శుభ పరిమాణాలు మనకి ప్రకృతిలో కనిపించాయి. ఒక రోజున ప్రసవ వేదన బాధను భరించలేని ఆ కుసుమాంబ, ఓ పార్వతి, ఓ పరమేశ్వర, గర్భ వేదన భరించలేకపోతున్నాను అని దుఃఖించింది. నిజమైన భక్తుల ఆర్తనాదం కైలాసంలో ఉన్న భక్తులకు వినిపిస్తుందంటారు. పార్వతీదేవి పరమేశ్వరుడితో అన్నది, నాథ ఏమిటి ఇలా కూర్చున్నారు? ఆ భక్తురాలి ఆర్తనాదం వినిపించలేదా? ఆ గర్భంలో ఉన్నది ఆదిశక్తి, రండి వెళదాం జనింపజేయడానికి అన్నది. వెంటనే పరమేశ్వరుడు అన్నాడు, ఓ పార్వతి, గర్భిణీ స్త్రీల దగ్గరికి వెళ్ళటం, వాళ్ళ కాన్పులు చేయడం అనేది మీ స్త్రీల కార్యక్రమం, అక్కడ మా పురుషులకు స్థానం ఏముంటుంది? కాబట్టి నీవు ఒంటరిగా వెళ్లకుండా మీ పెద్దక్క లక్ష్మిని, నీ చిన్నక్క సరస్వతిని, ముగ్గురు వెళ్ళి క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అన్నాడు. వెంటనే నేత్రాలు మూసుకున్న పార్వతీదేవి లక్ష్మీ సరస్వతి అని ప్రార్థించగానే ఎదురుగా వచ్చేసారు ఇద్దరు తల్లులు. ఏమిటమ్మా పిలిచిన కారణం అన్నారు. మార్గ మధ్యంలో చెప్తాను, ముందుగా పెనుగొండ బయలుదేరుదామని లక్ష్మీ పార్వతి సరస్వతి ముగ్గురు కూడా బ్రహ్మలోక వైకుంఠ కైలాసాల నుంచి భూలోకానికి వచ్చేశారు. ఆ పెనుగొండ ఊరి చివరికి రాగానే కుసుమ దంపతుల యొక్క చరిత్ర అంతా ఆ పార్వతీమాత అందరికీ చెప్పేసింది. వెంటనే ఆ లక్ష్మీదేవి అంటుంది, అక్క పార్వతి, మరి గర్భిణీ స్త్రీ దగ్గరికి ఎలా వెళ్ళాలి అన్నప్పుడు మన ముగ్గురు మంత్రసానుల రూపాన్ని ధరించుదాం అన్నది పార్వతీమాత. ఆ మాట వినగానే అష్టసిద్ధులైనటువంటి దేవతలు అనుకున్న తక్షణం వారు మంత్రసానులుగా మారిపోయినారు. జై బలో శ్రీ వాసవి దేవికి. అందుకే ఆ కుసుమ శ్రేష్ఠి గారు భటుల్ని పిలిచారు. ఓ భటులారా, ఎక్కడైనా మంత్రసానులుంటే పిలుచుకొని రండి అన్నారు. వెంటనే ఆ భటులంతా పెనుగొండలో తిరుగుతూ ఉండగా ఈ మంత్రసానులే ఎదురుగా కనిపించారు. అయ్యా, ఆ అమ్మ మంత్రసానులారా, మా రాణి గారు నొప్పులు పడుతున్నారు, రండి కాన్పు చేయడానికి అన్నారు. ఈ ముగ్గురు మంత్రసానుల్ని కుసుమ శ్రేష్ఠి గారి యొక్క దర్బారుకు తీసుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్ళగానే ఆ భటులు అంటున్నారు, అయ్యా కుసుమ శ్రేష్ఠి గారు, మంత్రసానుల కోసం మన వీధిలోకి వెళ్ళగానే దేవతలే దిగి వచ్చినట్లు ఈ మంత్రసానులే మాకు కనిపించారు అనగానే పరమానందంతో ఆ ముగ్గురు మంత్రసానుల్ని చూసినటువంటి కుసుమ శ్రేష్ఠి గారు అప్రయత్నంగా అమ్మా నమస్కారం అని చేతులు జోడించి నమస్కారం చేశారు. వారిలో ఉన్న దివ్యత్వాన్ని చూశాడు ఆ కుసుమ శ్రేష్ఠి గారు. లక్ష్మీదేవి అంటుంది, ఓ పార్వతి, అక్క సరస్వతి చూశారా, విద్యా వినయం ఉన్నటువంటి ప్రతి వారి జ్ఞాని యొక్క లక్షణం ఇలాగే ఉంటుంది. నా భర్త అయిన విష్ణుమూర్తి భగవద్గీతలో కూడా విద్యా వినయ సంపన్ని అన్నాడు. ఆ కారణంగా ఆ గొప్పవారి మనస్సులు అలాగే ప్రతి జీవి యందు అణువణువునందు భగవంతుడు నిండి నిబిడీకృతమై ఉన్నాడని గమనించేవాడే నిజమైనటువంటి బ్రహ్మజ్ఞాని అని ఆ లక్ష్మీదేవి చక్కగా చెప్పింది. అందుకే మనం ఎవరికైనా నమస్కారం చేశామనుకోండి, ఎవరైనా నీకు నమస్కారం చేశారనుకోండి, నీ అందచందాలను చూసి కాదు, నీలో ఉన్న భగవంతుడిని చూసి ఆ భగవంతునికే నమస్కారం చెందిందని గమనించాలి. కొంతమంది తిరుపతి యాత్రకి వెళ్ళారండి. చాలా మంది తిరుపతి నుంచి రాగానే అందరికీ ప్రసాదాలు పంచి పెడుతున్నారు. మేమన్నాం సరదాగా, అయ్యా తిరుపతి యాత్ర విశేషాలు ఏమిటి అన్నాం. ఇక వాళ్ళు చెప్పడం మొదలు పెట్టారు. మేము ట్రైన్ ఎక్కాం, తిరుపతిలో ట్రైన్ దిగాం, కారులో కొండ మీదకి వెళ్ళిపోయినాం, గెస్ట్ హౌస్ తీసుకున్నాం, రెస్ట్ తీసుకున్నాం, ఒక నైట్ స్టే చేసాం, క్యూలో నిలబడ్డాం, ప్రసాదాలు తిన్నాం, మళ్ళీ ఊరంతా సైట్ సీయింగ్ చూసాం, మళ్ళీ ఒక నైట్ స్టే చేసాం, నెక్స్ట్ డే బండి ఎక్కాం, వచ్చేసాం, అంతే అయిపోయింది. అంతా చెప్పారు, ఏం చెప్పలేదు? భగవంతుని దర్శించామని చెప్పడం మర్చిపోయినారు. అట్లాగనే మనందరిలో ఉన్నటువంటి భగవంతుడిని మర్చిపోతుంటారు చాలా మంది. అలాగే ఉంటుంది. ఆ భగవంతుని దర్శించామని చెప్పేవారే నిజమైనటువంటి బ్రహ్మజ్ఞానిని మనం గమనించాలి. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అంటారు. ఓ చిన్న ఉదాహరణ ఏమండి, అక్కడ గుళ్ళో పురాణం జరుగుతుందంట. మేము పురాణానికి వెళుతున్నాం, కానీ అక్కడ చెప్పులు ఎత్తుకుపోయే భరతుళ్ళు ఉంటారు, కాస్త ఈ చెప్పులు మీ ఇంట్లో పెట్టుకుంటాం, పురాణమైన చేసుకెళ్తాం అన్నారనుకోండి, దాని దేవుడు అక్కడ పెట్టేసి అంటారు. అదే మాట మార్చి, అయ్యా మా పెద్ద ఆయన చనిపోయాడు, శవాన్ని పక్కగా శ్మశానానికి తీసుకువెళ్తున్నాం, ఇంతలో వర్షం వస్తుంది, వర్షం తగ్గే వరకు కాస్త ఈ శవాన్ని మీ ఇంట్లో పెట్టుకుంటాం అంటే అమ్మ బాబాయ్ వద్దంతా తీసుకుంటారు. ప్రాణం లేని శరీరం పాత చెప్పుల కన్నా హీనం అనే జ్ఞానం మనం తెలుసుకోవాలి తల్లులారా. ఆ జ్ఞానం తెలిసిన వారే కుసుమశ్రేష్ఠి గారని ఆ లక్ష్మీదేవి పార్వతికి సరస్వతికి చెప్పగానే ముగ్గురు అలా కుసుమశ్రేష్ఠి గారిని ఆశీర్వదించి, అయ్యా మేము చాలా దూర ప్రాంతం నుంచి వచ్చాం, మీరు మీ భార్య ఎక్కడ ఉన్నదో చెప్పండి అనగానే, అమ్మ మందిరంలో ఉన్నది, త్వరగా వెళ్ళండి అమ్మా అన్నాడు. ఆ ముగ్గురు మంత్రసానులు కుసుమాంబ ఉన్న మందిరంలోకి వెళుతూ ఉన్నారు. అక్కడే హరిశ్రేష్ఠి గారు ఉన్నారు. అమ్మ హరిశ్రేష్ఠి అంటే కుసుమాంబ తమ్ముడు, వాసవికి మేనమామ అవుతాడు. మిథునకుల మైత్రేయ సగోత్రీకుడు ఎవరు? హరిశ్రేష్ఠి. అక్కడ ఎందుకున్నాడయ్యా అంటే కుసుమ శ్రేష్ఠి గారికి ఆస్థాన మంత్రి హరిశ్రేష్ఠి.